ఇప్పుడు మీరు చూడబోయేది ఓ దురదృష్టవంతుడి కష్టం. ఇతనిలాంటి దుఃఖం మరెవ్వరికీ రాకూడదు. ఆ దురదృష్టవంతుడి పేరు సాకేత్. వయసు 30 దాటిన ముద్దెరగని కన్నెవీరుడు. ఇతను ఉండేది రాజస్థాన్లోని జైపూర్ జిల్లా కోట్ పుట్లి అనే చిన్న టౌన్. సాకేత్ చాలా మంచివాడు. తన పనేంటో తాను చూసుకునేవాడు. తన ఇంటికి దగ్గరలోనే కిరాణా షాప్ నిర్వహించేవాడు. తల్లిదండ్రులకు ఏకైక కొడుకు. సోదరికి పెళ్ళై వేరే చోట ఉంటుంది. సొంత ఇల్లు తప్ప పెద్దగా ఆస్తులేమీ లేవు. అలా అని ఆర్థిక కష్టాలు కూడా లేవు. లైఫ్ బిందాస్గా సాగుతోంది. కానీ వయసు మళ్ళినా అతనికి పెళ్లి కాలేదు. కారణం ఏంటంటే చూడ్డానికి బిలో యావరేజ్గా ఉంటాడు. ఈ కాలం అమ్మాయిలకు సాకేత్ నచ్చే ఛాన్సే లేదు. ఎందుకంటే అతను 2 తరాల కిందటి మనిషిలా అతి సామాన్యంగా ఉంటాడు. చాలా సున్నిత మనస్కుడు, నెమ్మదస్తుడు. కానీ పెళ్లి కావాలని విపరీతమైన కోరిక ఉండేది. తనకు ఓ భార్య ఉండాలి. ఆమెతో ఇంటి డాబా మీద వెన్నెలను చూస్తూ ఆమె నోటితో రాజస్థాన్ కిళ్ళి నములుతూ కబుర్లు చెప్పుకోవాలని డ్రీమ్ వేసుకునేవాడు. కానీ అతని ఆశలు రాజస్థాన్ ఎడారి చేసిపోయింది ఓ అమ్మాయి. దాదాపు 13 మంది అమ్మాయిలను పెళ్లి చూపులు చూశాడు. మనోడు వెళ్ళటం, అమ్మాయిని చూడటం, వాళ్ళు పెట్టిన లడ్డూలు బూందీలు తిని మూతి తుడుచుకుని రావడంతోనే సరిపోయేది. సాకేత్ను చూడగానే సదరు అమ్మాయిలు ఆలోచించుకుని కబురు పెడతామనేవారు. పాపం ఆ తీపి కబురు కోసం తోడులేని కాకిలా ఎదురు చూసేవాడు. కానీ ఆ ఆశలు 3 రోజులు కాగానే ఆవిరైపోయేవి. తనకు ఇక పిలుపు రాదని ఉసూరుమనేవాడు. ఇక ఆ తర్వాత తన తల్లిదండ్రులకు నెక్స్ట్ మ్యాచ్ ఏంటో చూడండి వెళదామనేవాడు. అలా ఒకటి కాదు రెండు కాదు 13 మంది అమ్మాయిలను చూసొచ్చాడు. పెళ్లి చూపుల్లో అనుభవం వచ్చింది కానీ పెళ్లి మాత్రం లేదు. వెనక్కి తిరిగి చూసుకుంటే పెళ్లి చూపుల్లో కొంటె అమ్మాయిల చూపులు గుచ్చుకునేవి. అమ్మాయి తన చేతికి టీ ఇస్తుంటే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి ఈ పాప ఫిక్స్ అనుకునేవాడు. కానీ ఆ పాపలే మనోడిని క్లోజ్గా చూసి అతను వెళ్ళిపోయాక డోర్స్ క్లోజ్ చేసుకునేవారు. అలా 30 దాటిపోయింది. చివరకు జాతకాలు చూపించుకున్నాడు. దీంతో రూపాయి రూపాయి కూడబెట్టి జ్యోతిష్కులు చెప్పారని యాగాలు చేశాడు. పితృదేవతల పాపం వెంటాడింది అని జ్యోతిష్కులు చెబితే తాను జీవితంలో కూడా చూడని ముత్తాతకు కూడా పిండం పెట్టి నాన్ వెజ్ను కాకి రుచి చూపించాడు సాకేత్. కాకేమో 4 మెతుకులు తినిపోయింది. వచ్చిన బంధువుల సైతం మాంసం రుచి చూసి ఈ దెబ్బతో నీకు పెళ్ళైనట్లే అని అంతా అన్నారు. ఆ మాటలు విన్న వెంటనే శోభనం డ్రీమ్ వేసుకునేవాడు సాకేత్. కానీ డబ్బులు ఖర్చయ్యాయి. జ్యోతిష్కుడు జేబు నిండింది. బంధువులకు మంచి విందు కూడా దొరికింది. తనకు మాత్రం గుండు సున్నా మిగిలింది. అలా అశోకవనంలో అర్జున కళ్యాణం సినిమాలో అల్లం అర్జున మాదిరిగా మన సాకేత్కు కష్టాలు ఎదురయ్యాయి. సినిమాల్లో రొమాంటిక్ సీన్లు చూసినప్పుడల్లా బయటకు వెళ్లిపోయేవాడు. తనకు ఆడ తోడు కావాలని బ్యూటీ చేతిలో చేయి వేసి తిరగాలనుకున్నాడు. ఆ ముద్దు ముచ్చట కోసం ఏళ్ల తరబడి వెయిట్ చేస్తూ ఉన్నాడు. అయితే అప్పుడే తెలిసిన ఓ వ్యక్తి సలహా ఇచ్చాడు. మంచి బ్రోకర్ను పట్టుకుంటే పెళ్ళవుద్దన్నాడు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, కానీ పెళ్లి కావాలన్నాడు సాకేత్. అలా ఓ పేరున్న మ్యారేజ్ బ్రోకర్ను సంప్రదించాడు సాకేత్. అలా వెతకగా ఓ సంబంధం చూపించాడు. కానీ ఆ అమ్మాయిని ఒప్పించడం చాలా కష్టం. తల్లి తండ్రి లేరు. తన తాత దగ్గరే పెరిగింది. ఈ మధ్య ఆ తాత కూడా చనిపోయాడు. నేను ఒకసారి మాట్లాడి చూస్తానని బ్రోకర్ మాటలు మాట్లాడాడు. దీంతో సాకేత్ ఎంత ఖర్చైనా పర్వాలేదు, నువ్వు నాకు పెళ్లి యాగం కల్పిస్తే 1.5 లక్షలు ఇస్తాను, మంచి అందగత్తెను చూస్తే 2 లక్షలు ఇస్తానని మ్యారేజ్ బ్రోకర్కు కట్నం చదివింపులు చదివించాడు.
ఇదేదో బాగుందని సదరు బ్రోకర్ 2 రోజుల్లో చెబుతానని వెళ్ళిపోయాడు. చివరకు ఏదో కష్టపడి ఒప్పించినట్లు నటించి ఆ అమ్మాయిని చూపించాడు. అది కూడా సదరు అమ్మాయి ఇంట్లో కాదు, టౌన్లోని ఓ లాడ్జిలో. ఆమెకు ఎవరూ లేరని చెప్పి అక్కడే పెళ్లి చూపులకు ఏర్పాటు చేశాడు. ఆ యువతి పేరు దవీనా. ఆమె వెంట ఇద్దరు మహిళలు ఉన్నారు. పెళ్లి చూపుల్లోనే తనకు నచ్చిందని అసలే ఆకలి మీదున్న సాకేత్ చెప్పాడు. అందులో దవీనా మెరిసే చీర కట్టుకుంది. పెదాలకు లిప్స్టిక్, చెవులకు బంగారు కమ్మలు పెట్టుకుని మెరిసిపోతుంది. మరింకా ఎందుకు కాదంటాడు? ఆ యువతి కూడా మెరుస్తున్న కళ్లతో పెళ్లి కొడుకు నచ్చాడని చెప్పింది. దీంతో ఈ పెళ్లి నిండు నూరేళ్లు నిలబడాలని పేరున్న పంతులతో బలమైన ముహూర్తాలు పెట్టించారు. ఇక పెళ్లి ఘనంగా జరిపించారు సాకేత్ పేరెంట్స్. అమ్మాయికి ఎవరో లేకపోవడంతో ఒకరిద్దరు దూరపు బంధువులు వచ్చారు. పెళ్లి ఖర్చు కూడా దాదాపు 8 లక్షలు దాటింది. మ్యారేజ్ బ్రోకర్కు 1.5 లక్ష ముట్ట చెప్పారు. పెళ్లి కూతురుకు బంగారం కూడా కొనిపెట్టాడు సాకేత్. ఇద్దరూ కలిసి పెళ్లి షాపింగ్ కూడా చేశారు. పెళ్లి ఘనంగా ఏప్రిల్ 28న జరిగింది. ఏప్రిల్ 29న రాత్రి 11 గంటలకు శోభన ముహూర్తం పెట్టారు పండితులు. ఆ రాత్రి ఘనంగా శోభనానికి ఏర్పాట్లు చేసుకున్నాడు పెళ్లి కొడుకు సాకేత్. ఆ రోజు రాత్రి తన జీవితంలో మరపురాని మెరుపు లాంటిదని క్షణం కూడా వృధా చేయొద్దు అనుకున్నాడు. అనుకున్నట్టుగానే ముద్దులు ముచ్చట్లతో దవీనాను ఉక్కిరి బిక్కిరి చేసి తాను ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఇక ఆ మరునాడు మిగతా బంధువులంతా వెళ్లిపోయారు. రెండవ రోజు కూడా గది దాటి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బయటకు రాలేదు. ఫలహారాల నుంచి భోజనం వరకు అన్నీ లోనికే వెళ్ళాయి. రెండవ రోజు సైతం సాకేత్ అద్భుతంగా శోభనాన్ని పూర్తి చేశాడు. ఇక తెల్లవారాకైతే సాకేత్లో మరింత జోష్ పెరిగింది. సాయంత్రం అలా బయటకు తీసుకెళ్లమని దవీనా కోరింది. దీంతో తన పాత బైక్పై సాకేత్ కొత్త పెళ్లాన్ని టౌన్ మొత్తం తిప్పాడు. పానీపూరి తినిపించి, స్వీట్లు కొనిపించి, మల్లెపూలు ఇప్పించాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత స్నానం చేసి కిచెన్లోకి వెళ్ళింది దవీనా. అయితే అక్కడ అత్తేమో నీకెందుకమ్మా పని, హాయిగా మీ ఆయనతో కబుర్లు చెప్పుకోమని కోడలికి చెప్పింది. అదేంటత్తయ్యా, మీరు ఎంత కష్టపడుతుంటే నేను ఖాళీగా కూర్చుంటానా అంటూ పని మొదలుపెట్టింది. వంట చేయడం నుంచి వడ్డించే వరకు అన్నీ తానే చూసుకుంది. అందరూ తెగ పొగిడేశారు. ఇంటిల్లపాదికి వడ్డించి దవీనా తనకు మాత్రం ఈ రాత్రికి జ్యూస్ చాలని చెప్పింది. కడుపులో ఏదో తిప్పుతుందని చెప్పి జ్యూస్ తాగింది. అలా అందరూ అన్నం తిన్న తర్వాత కాసేపటికే మత్తులోకి జారుకున్నారు. కుటుంబం అంతటికీ అదే గుర్తుంది. ఇక తన భార్య తన కోసం రాకపోతుందా అని ఎదురు చూసిన సాకేత్ కూడా గుర్రు పెట్టి పడుకున్నాడు. తెల్లవారుజామున 8 గంటలకు సాకేత్ మేనల్లుడి ఏడుపులు వినిపించాయి. దీంతో సాకేత్ లేచి చూశాడు. తన పక్కన భార్య లేదు. అరే, మూడవ రోజు శోభనం చేసుకోకుండా పడుకున్నానా? చా, ఎంత మంచి ఛాన్స్ మిస్ అయింది, టైం అంతా వేస్ట్ చేశాను, 3 మూరల మల్లెపూలు కూడా దండగయ్యాయి అనుకున్నాడు. కానీ గది దాటి బయటకు వెళితే అంతా పడుకునే ఉన్నారు. అయితే చిన్నారి మాత్రం ఏడుస్తూ ఉండడంతో ఎత్తుకున్నాడు. ఆ చిన్నారికి తీవ్రమైన జ్వరంగా ఉంది. దీంతో తన సోదరుని తల్లిని నిద్రలేపాడు. వాళ్ళు నిద్రలేచి లబో దిబ్బమన్నారు. తన మెడలో బంగారు గొలుసు లేదని, తన నెక్లెస్ కనిపించడం లేదని కంగారు పడ్డారు. ఎక్కడ దాచిపెట్టారో చూసుకోమని సాకేత్ కోప్పడ్డాడు. అయితే ట్విస్ట్ ఏంటంటే తన చేతికి ఉండాల్సిన రింగుతో పాటు మెడలో చైన్ కూడా మాయమైంది. దూరపు బంధువుల మెడలోని బంగారం కూడా లేదు. వెంటనే తన భార్య కోసం వెతకగా ఆమె ఇంట్లో లేదు. బీరువాలోని కొత్త బట్టలు, బంగారం, 90,000 క్యాష్తో ఉడాయించేసింది కొత్త భార్య.
దీంతో తాము మోసపోయామని పోలీసులకు ఫిర్యాదు చేశారు సాకేత్ కుటుంబ సభ్యులు. రాత్రి సమయంలోని భోజనంలో మత్తుమందు కలిపి ఉంటుందని గుర్తించారు. ఆ మత్తు ఉన్న ఆహారం తినడంతో చిన్నారి అనారోగ్యం పాలయ్యాడు. లక్షల డబ్బుతో నగలతో ఉడాయించడంతో బోరున విలపించారు కుటుంబ సభ్యులు. అంతేకాదు, తమ దగ్గర డబ్బు తీసుకుని మోసం చేసిన మ్యారేజ్ బ్రోకర్ను పట్టుకొని తుక్కు తుక్కుగా కొట్టాడు సాకేత్. నేను అసలే ఫ్రస్ట్రేషన్లో ఉంటే మోసం చేస్తావా అని దాడి చేశాడు. చివరకు మీ డబ్బులు మీకు ఇస్తానని ఒప్పుకున్నాడు ఆ బ్రోకర్. అయితే మరి పోలీసులు ఊరుకుంటారా? ఆ బ్రోకర్ను అదుపులోకి తీసుకుని విచారించారు. ఆమె చెప్పినవన్నీ అబద్ధాలేనని తేలింది. ఆమె మీద పలు చోట్ల ఇలాంటి మోసపు కేసులే ఉన్నాయని గుర్తించారు. ఇక డబ్బు ఆశతో బ్రోకర్ ముందు వెనక ఆలోచించకుండా సాకేత్కు ఆ మాయలేడిని అంటగట్టాడు. పాపం సాకేత్కు 2 రోజుల శోభనం తాలూకు అనుభవం తప్ప మిగిలిందేమీ లేదు. ఈ వార్త రాజస్థాన్లో ఇప్పుడు వైరల్గా మారింది. మరి ఈ కొత్త పెళ్లి కొడుకు శోభనం కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.